గూగుల్ ఈ పదం తెలియని వారు ఎవరూ ఉండరు. మనకి ఏ చిన్న సందేహం వచ్చినా వెంటనే గూగుల్ని అడిగేస్తాం. మనం అడిగిన ప్రశ్నలన్నిటికీ క్షణాల్లో సమాధానం ఇస్తుంది గూగుల్. మనలా ప్రపంచవ్యాప్తంగా ఒక రోజుకి సుమారుగా 350 కోట్ల సార్లు గూగుల్లో సెర్చ్ చేస్తున్నారు. అయితే ఇన్ని ప్రశ్నలకు ఇంత త్వరగా సమాధానం ఇస్తుందంటే గూగుల్ కంపెనీలో పనిచేసే ఉద్యోగులు ఎంత కష్టపడిపోతున్నారో అనుకుంటున్నారా? అలా అనుకుంటే పొరపడినట్లే. అన్ని కంపెనీల గూగుల్లో రుద్ది రుద్ది పనిచేయించరు. అక్కడ మనకు కావలసినట్టుగా ఉండవచ్చు. కొంచెం అలసటగా అనిపిస్తే సరదాగా గడపడానికి football, volleyball, basketball grounds, gym, yoga centres ఉంటాయి. మనకు కావలసిన సమయంలో వెళ్ళి కాసేపు సరదాగా గడిపి రావచ్చు. అలాగే గూగుల్లో బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అన్నీ ఫ్రీ. అంతేకాదు ఎక్కడికక్కడ కాఫీ బార్లు, జ్యూస్ సెంటర్లు ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి బ్రేక్ తీసుకుని తిని తాగి రావచ్చు. అన్ని కంపెనీల్లో ఉన్నట్టు బాస్ ఏది చెబితే అది పాటించాలి అనే రూల్ గూగుల్లో ఉండదు. నిన్నే కొత్తగా జాయిన్ అయిన ఉద్యోగి కూడా కంపెనీ అధినేతను అవసరమైతే బాస్ you are wrong అని నిలదీయవచ్చు. అంత స్వేచ్ఛ ఉంటుంది అక్కడ. ఎవరికి వారు వారి క్యాబిన్లో బిగుసుకుపోయి కూర్చుని ఎవరో గొంతు మీద కత్తి పెట్టినట్లు సీరియస్గా పనులు చేసుకోవడం గూగుల్ సంస్కృతికి విరుద్ధం. అన్ని ఆఫీసుల్లోలా వరుసగా కుర్చీలు, టేబుళ్ళు ఉండవు. ఒకరు ఉయ్యాల్లో ఊగుతూ వర్క్ చేస్తూ ఉంటారు. ఇంకొకరు క్యాంటీన్లో ఉండి పని చేసుకుంటూ ఉంటారు. ఒకరు పార్కులో, ఇంకొకరు సోఫాలో పడుకుని, ఇలా ఎవరికి ఇష్టం వచ్చిన ప్లేస్లో ఎలా కావాలంటే అలా ఉండి వర్క్ చేసుకోవచ్చు. గూగుల్లో ఉన్నంత స్వేచ్ఛ మరే కంపెనీలోనూ ఉండదు. అలా అని ఉద్యోగులు పని ఎగ్గొట్టి జిమ్ములో గడపడం, కబుర్లు చెప్పుకుంటూ క్యాంటీన్లో కాలక్షేపం చేయడం అస్సలు ఉండదు. పని విషయంలో గూగుల్ ఉద్యోగుల తర్వాతే ఎవరైనా. గూగుల్లో పనిచేస్తున్న ప్రతి ఉద్యోగి కంపెనీకి సంవత్సరానికి $4 లక్షలు సంపాదించి పెడుతున్నాడంట. ఇక్కడ ఎంజాయ్ చేయడానికి ఎంత అవకాశం ఉందో కష్టపడి నిరూపించుకోవడానికి అంతే అవకాశం ఉంది. ఉద్యోగుల నైపుణ్యాన్ని గుర్తించి ప్రోత్సహించడంలో గూగుల్కు సాటి లేదు. గూగుల్లో 8/20 అనే రూల్ ఫాలో అవుతారు. అంటే ఉద్యోగులు తమ పనులన్నీ 80% సమయంలో పూర్తి చేసుకుని మిగిలిన 20% కొత్త ఆలోచనలకు కేటాయిస్తారు. ఆ ఆలోచనలకు పరిమితులు, హద్దులు ఉండవు. ఉద్యోగానికి సంబంధించినవే కానక్కర్లేదు. గూగుల్కు మాత్రమే ఉపయోగపడాలన్న నిబంధన లేదు. దేని గురించైనా కావచ్చు. ఏమో ఎవరి బుర్రలో ఏ అద్భుతం దాగుందో దాన్ని వెలికి తీసి గుర్తించి గౌరవించడానికి గూగుల్ యాజమాన్యం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. Google News, Google Finance, Google Maps ఒకటేమిటి, సంస్థ ప్రయాణంలో గొప్ప గొప్ప మలుపులన్నిటికీ కారణం ఆ 20% సమయంలో తలుక్కుమన్న ఆలోచనలే. ఇక ఫెసిలిటీస్ విషయానికొస్తే గూగుల్ ఉద్యోగుల వైభోగం చూస్తే ఎవరికైనా అసూయ పుట్టిస్తుంది. క్యాంటీన్లో భోజనం, చిరుతిళ్ళు, పానీయాలు పూర్తిగా ఉచితం. గూగుల్లో లాండ్రీ సేవలు కూడా ఫ్రీ. మురికి బట్టలు మూట కట్టుకుని తీసుకెళ్తే ఆఫీసు వాళ్ళే శుభ్రంగా ఉతికించి పెడతారు. ఓపికంటే అక్కడే కటింగ్లు, గడ్డాలు చేయించుకోవచ్చు.
ఇక మహిళా ఉద్యోగులైతే ఏకంగా 5 నెలల పాటు మెటర్నిటీ లీవ్స్ పెట్టుకోవచ్చు. ఈ 5 నెలలకి కూడా కంపెనీ శాలరీ పే చేస్తుంది. వదిలి ఉండలేమనిపిస్తే మన పిల్లల్నే కాదు, పెంపుడు కుక్కల్ని కూడా ఆఫీస్కి తీసుకువెళ్ళొచ్చు. గూగుల్లో పనిచేసే ఎంప్లాయీస్ సిటీ అంతా గూగుల్ బస్సులో ఫ్రీగా తిరిగి రావచ్చు. ఈ బస్సులో ఏసీ, వైఫై ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. ఒకవేళ గూగుల్లో పనిచేసే ఎంప్లాయీ ఎవరైనా చనిపోతే చనిపోయిన వ్యక్తి శాలరీలో సగం జీతం నెల నెల వాళ్ళ భర్తకు లేదా భార్యకు ఇస్తారు. ఇలా 10 సంవత్సరాల పాటు ఇస్తూనే ఉంటుంది. అవే కాకుండా వాళ్ళ పిల్లల చదువు కోసం నెలకి 65,000 రూపాయలు ఇస్తుంది. మీకు కొంచెం బద్ధకంగా, నలతగా అనిపిస్తే ఆఫీసులోనే మసాజ్ సెంటర్ ఉంటాయి. కావలసినప్పుడు వెళ్ళి మసాజ్ చేయించుకుని రిలాక్స్ అవ్వవచ్చు. అంతేకాదు, మన సంవత్సర జీతం ఎంత ఉంటుందో దానికి 4 రెట్లు బీమా సౌకర్యం ఉంటుంది. అలాగే ఎప్పటికప్పుడు టీషర్ట్లు, సెల్ ఫోన్స్ గిఫ్ట్లుగా అందుతూనే ఉంటాయి. ఒకసారి మీరు గూగుల్లో జాయిన్ అయ్యారంటే మీరు పర్మనెంట్ ఎంప్లాయ్ కిందే లెక్క. ఇన్ని ఫెసిలిటీస్, ఇంత స్వేచ్ఛ ఉన్నాయి కాబట్టే గత 7 సంవత్సరాల నుండి ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మంది పనిచేయాలనుకుంటున్న బెస్ట్ కంపెనీస్ లిస్టులో ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది గూగుల్. ఈ గూగుల్ ముందు గవర్నమెంట్ ఉద్యోగం కూడా సరిపోదు. అందుకే చాలామందికి ఇది ఒక డ్రీమ్ జాబ్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక